స్థానిక రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్ లేడీస్ క్లబ్ నందు ఆదివారం ఉదయం నుండి సాయంత్రం 5 గంటల వరకు ప్రముఖ పూజ్య గురువులు శ్రీ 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 నిత్య విద్యానంద భారతి స్వామీజీ ఆదిపరాశక్తి దేవాలయ క్షేత్ర పీఠాధిపతులు వారు ధ్యానం ద్వారా మోక్షము సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చునని, మందులు లేకుండానే ఆరోగ్యాన్ని సమృద్ధిగా తీర్చిదిద్దుకోవచ్చునని తెలియజేస్తూ మోక్ష మార్గము ఆనంద యోగము అనే అంశాలపై జ్ఞానాన్ని బోధిస్తూ ఎంతో మందికి జ్ఞానాన్ని కలగజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చుట్టుప్రక్కల గ్రామాల నుండి ప్రజలు పాల్గొని స్వామివారి ఆశీస్సులతో పాటుగా జ్ఞానాన్ని పొందారు. కావున ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ధ్యానం చేయాలి, జ్ఞానాన్ని పొందాలి అనే అంశంపై ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమం పర్యవేక్షణలో ప్రోగ్రాం ఆర్గనైజింగ్ కిషోర్ జయ, సుమ, బిందు, దీప, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పురుషంలో మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు మన ముఖంలో చిరుమందహాసం కనపడుతూ ఉంటుంది. చక్కటి బయట పెట్టగలిగేటువంటి మనం ఒక వ్యక్తి లేకపోతున్నాము. అందుకని కార్యక్రమం ప్రారంభించిన పరులైనటువంటి మనం, ధ్యాన పరులైనటువంటి మనం వదిలే నిమిషాలు మౌనం పాటిస్తూ స్వచ్ఛమైనటువంటి శ్వాసను బయటకు వదులుదాం. అందరూ బాగుండాలి, వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి మన యొక్క ధ్యానాన్ని చేద్దాం. కేవలం రెండే రెండు నిమిషాలు. ఎవరైతే ఎక్కడైతే ఎవరైతే విమాన ప్రమాదంలో కాలం చేశారని చెప్పడానికి మీరు చూపించినటువంటి ఆదరాభిమానాలలో మొట్టమొదటిది మీరు ఎన్ని సంవత్సరాల సుదీర్ఘ ఆత్మశాంతి చేకూరింది. తద్వారా మీరు నిలబడి ఏదైతే యమబంధన వేసి నిలబడ్డారో అద్వితీయమైనటువంటి ఈ రోజున ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం చాలా ఉన్నది. భగవతే రుద్రాయ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి అనేక లోక విపత్తులలో అనారోగ్యం అనేటువంటిది ప్రప్రథమం. అలాంటి అనారోగ్య సమస్యల్లో చిక్కుకుపోతున్నటువంటి అనేక ప్రజానికానికి మేము ధ్యానమే ముక్తి మార్గంగా స్వీకరణ చేస్తూ దీనిలో ఉన్నటువంటి మర్మాన్వేషణ చేసి ప్రతి ఒక్కరికి కూడా అవగతమయ్యేటట్లుగా కుండలిని సాధన ద్వారా వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి చక్కటి మోక్ష మార్గం వైపు ప్రయాణం చేస్తూ చక్కటి ఆరోగ్యాన్ని అందించడానికి శ్రీకారం చేసినటువంటి ఈ కుండలిని ధ్యాన శక్తి ద్వారా పలు రాష్ట్రాలలో, పలు మండలాలలో, పలు గ్రామాలలో అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి మోక్ష మార్గంగా అవకాశం కుదిరినటువంటి ప్రతి ప్రదేశంలోనూ ఆరోగ్యం పట్ల, ధ్యానం పట్ల, మోక్షం పట్ల, అద్భుతీయమైనటువంటి పరిజ్ఞానం పట్ల అవగాహనలు కల్పిస్తూ సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా దానవాయిపేట రాజమహేంద్రవరంలో జానల్ని కుండశక్తి అనేటువంటి ఒక వ్యవస్థను స్థాపించి దాని ద్వారా మందులు లేకుండా మనిషిని ధ్యానం ద్వారా అనేక రుగ్మతల నుంచి బయటకు తీసుకొచ్చేటువంటి సుసుమమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు ఉమెన్స్ లేడీస్ క్లబ్ దానవాయిపేటలో జ్ఞాన యోగము, మోక్షయోగము, ఆనంద యోగం అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చేశాం. దీనికి పలు గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా వచ్చి చక్కటి పరిజ్ఞానాన్ని తెలుసుకొని చక్కటి ఆరోగ్యవంతులుగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ శుభ నమస్కారాలు.